అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషానికి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, ఏకాదశి రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. మఖా నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వ ఫల్గుని అనగా పుబ్బా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి. వర్జము రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పది గంటల రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటిని సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.